Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎండ్రొయ్యలు గోంగూరతో రోటి పచ్చడి చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఇట్లా తీసుకున్నానండి. అలాగే ఎండ్రొయ్యలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, ఒక వెల్లుల్లిపాయ, ఇంచి అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ మెంతులు. కానీ చాలా బాగుంటుందండి పచ్చడి మాత్రం. ఈ ఎండు రొయ్యల్ని మనం ఇప్పుడు వేడి నీళ్ళు వేసి శుభ్రం చేసుకోవాలండి. వీటిని ముందు వాటర్తో ముందుకుంటా వీటిని శుభ్రం చేసుకోవాలండి. మంచినీళ్ళు వేసి కడుక్కున్నామండి. ఇప్పుడు వేడి నీళ్ళు వేసి బాగా కడుక్కుందామండి వీటిని. ఇవి చిన్న రొయ్యలే తీసుకోవాలండి గోంగూర పచ్చడిలోకి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రొయ్యల్ని శుభ్రం చేసుకున్నానండి. ఈ వాటర్ అంతా ఇలా వడకట్టేసుకోవాలండి. వాటర్ లేకుండా చూసుకోవాలి శుభ్రంగా. ఆయిల్ వేసుకుందామండి. ముందుకుంటే మెంతులు వేసుకోవాలండి. మెంతులు చేదు ఉంటాయి కదా, మెంతులు వేపితే చేదు పోతాయండి. మెంతులు కొంచెం ఎర్రగా వేపుకోవాలండి ముందుకుంటా. జీలకర్ర వేస్తున్నాను, ధనియాలు వేస్తున్నాను. పచ్చడికి గుప్పెడన్ని మిరపకాయలు తీసుకున్నానండి. ఎండు మిరపకాయలు గుప్పెడన్ని తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. మరీ తక్కువైతే మిరపకాయలు బాగోదండి పచ్చడి. అంటే మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. మిరపకాయలు వేగాయండి. నూనె వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆ రొయ్యలు వేపుకోవాలండి నూనెలోనే. నూనెలోనే బాగా వేగాలండి ఇవి రొయ్య. ఇది రాయలసీమ స్పెషల్ అండి, ఎండు రొయ్యలు గోంగూరన. ఎండు రొయ్యలతో గోంగూరతో నిలవ పచ్చడి కూడా మనం చేసుకోవచ్చు, చూపిస్తాను ఇంకోసారి. ఇది మాత్రం అప్పటికప్పుడు తినే పచ్చడి మాత్రమేనండి. ఇది 2 రోజులే నిలవ ఉంటుంది, ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. కానీ ఎండు రొయ్యలతో కూడా మనం నిలవ పచ్చడి చేసుకోవచ్చండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకును ఇలా బాగా వేగిపోవాలండి రొయ్యలు మొత్తం. ఇలా వేపుకోవాలి, వేగకుండా మాత్రం పచ్చడి చేసుకుంటే బాగోదండి. బాగా రోస్ట్గా వేపుకోవాలండి రొయ్యల్ని. చూసారా, మనం ప్లేట్లో వేస్తే గలగలమంటుంది. రోస్ట్గా వేపామనుకోండి, ఇలా మనకి నీసు వాసన అనేది రాదు గోంగూర పచ్చడిలో ఇది వేసుకుంటే.
స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. వేపుకున్నాం కదండి అన్ని ఇంగ్రీడియంట్స్. అల్లం వెల్లుల్లిపాయలండి వేపకూడదు, ఇవి పచ్చివే వేయాలి. ఉప్పు కూడా వేసుకున్నాం. బాగా మెత్తగా దంచుకున్న తర్వాత అప్పుడు రొయ్యలు వేసుకొని గోంగూర వేసుకొని బాగా మళ్ళీ కొట్టుకోవాలండి మెత్తగా. ఇది మిక్సీకి పనికిరాదు పచ్చడి, ఇలా మనం దంచుకుంటేనే బాగుంటుందండి. ఇలాగ మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలండి. రొయ్యలు మొత్తం ఇందులోన బాగా నలిగిపోయినంత వరకు దంచుకోవాలండి. రోటి పచ్చడి అంటే ఇలాగే దంచుకోవాలండి. ఈ గోంగూర ముద్దను వేద్దామండి అందులో. గోంగూరలోన కాల్షియం ఉంటుందండి, ఐరన్ లభిస్తుంది మన గోంగూరలోన, మెగ్నీషియం ఉంటుంది. పిల్లలకి ఎంతో మంచిదండి గోంగూర పెడితే. పచ్చళ్ళు కష్టంగా ఉంటాయి కానీ రుబ్బుకోవడానికి, కానీ ఇవే టేస్ట్గా ఉంటాయండి. రోటి పచ్చళ్ళు వచ్చేంత టేస్ట్ ఇంకేవి రావండి. పచ్చడి రెడీ అయిందండి. మనం రుబ్బుకున్న పచ్చడి అండి ఇది. మనం ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం మినపప్పు వేసి పోపు పెట్టుకుందామండి వీటిని. పోపు వేగిందండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. మన టేస్టీ టేస్టీ గోంగూర ఎండు రొయ్యల పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఇలా చేసుకోండి, ట్రై చేసి మాకు కమెంట్స్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.